Hyderabad disaster response assets protection agency, సింపుల్గా హైడ్రా, హైదరాబాద్ పరిరక్షణ కోసం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చింది. ఈ ఏజెన్సీని ఇప్పుడు ఈ హైడ్రా రంగంలోకి దిగింది. అక్రమార్కుల గుండెల్లో బుల్డోజర్లను పరుగులెత్తిస్తోంది. ఆక్రమణ అని కన్ఫర్మ్ అయితే చాలు సీన్లోకి ఎంట్రీ ఇస్తుంది. ఆక్రమణలను మీరు కూలుస్తారా, మమ్మల్ని కూల్చమంటారా అని వార్నింగ్ ఇస్తుంది. తెలంగాణ రాష్ట్ర ఆస్తుల పరిరక్షణే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి ఏర్పాటు చేసిన హైడ్రా దూసుకు వెళ్తుంది. హైదరాబాద్ పరిధిలో ప్రభుత్వ ఆస్తుల కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టిన ప్రాంతాల్లో కొరడా జుళిపిస్తోంది. చెరువులు, కబ్జా స్థలాల్లో ఉన్న అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తూ ఆక్రమణదారుల గుండెల్లో నిద్రపోతోంది. ఫిర్యాదులు అందిన వెంటనే స్పందిస్తూ చర్యలు చేపడుతోంది. ప్రభుత్వ ఆస్తుల సంరక్షణలో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ చురుగ్గా వ్యవహరిస్తూ ఫుల్ స్పీడ్ మీద ఉన్నారు.
ఒకటేసారి అంత ఎత్తు ఎందుకు లేపుతురన్న మరి వీళ్ళు?
ఇక రాజేంద్ర నగర్ పరిధి శివరాంపల్లిలో అక్రమ నిర్మాణాలు కూల్చివేసింది హైడ్రా. చెరువును ఆక్రమించిన కబ్జాదారులు ఏకంగా ప్లాట్లు వేసి చేపట్టిన నిర్మాణాలను నేలమట్టం చేసింది. మొత్తం ఐదు బిల్డింగ్లతో పాటు ఓ ఇరవై ఐదు కాంపౌండ్ వాల్స్ను జేసీబీల సాయంతో హైడ్రా కూల్చేసింది. అక్రమ నిర్మాణాల తొలగింపును ఎవరూ అడ్డుకోకుండా పోలీసులు భారీగా బందోబస్తు నడుమ ఈ కూల్చివేతలు జరిగాయి. అక్రమ కట్టడాలు రాజకీయ నాయకులకు చెందినవైనా సరే ఏమాత్రం వెనక్కి తగ్గట్లేదు హైడ్రా. బిల్డింగులను కూల్చివేస్తుంటే అడ్డుకోవడానికి వచ్చిన బహదూర్పుర ఎమ్మెల్యే మహమ్మద్ ముబీన్ను సైతం అదుపులోకి తీసుకున్నారు. అంతేకాదు, స్థానిక కార్పొరేటర్తో పాటు పలువురిని అదుపులోకి తీసుకుని మరీ కూల్చివేతలను కంటిన్యూ చేశారు అధికారులు. అంతకుముందు చందానగర్, కుత్బుల్లాపూర్లోని అక్రమ కట్టడాలను సైతం ఇలాగే కూల్చివేశారు. చెరువులు, కబ్జా భూములపై నిర్మాణాలు జరపాలన్న కంప్లైంట్ వస్తే చాలు వెంటనే అక్కడ వాలిపోతున్నారు హైడ్రా అధికారులు. చిన్న పెద్ద ఏం లేదు, అక్రమ నిర్మాణాలు చేస్తే అందరూ ఒకటేనన్న ప్రభుత్వ ఆదేశాలతోనే మంచి దూకుడు మీదున్నారు.
ఒకటేసారి అంత ఎత్తు ఎందుకు లేపుతురన్న మరి వీళ్ళు? అంత హైట్ లేపుతురు.
అబ్బా! అగో.
వాళ్ళు సీకులు కూల్తురా చూడనల్లా.
కనబడుతుంది చూడు ఆయన.
హైడ్రా డిపార్ట్మెంట్ మార్షల్స్, డిఆర్ఎఫ్ బృందాలు, ఎక్స్కవేటర్లు, పోలీసులు, అవసరమైతే హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ నేరుగా అక్కడికి వెళ్తున్నారు. ఫిర్యాదు రాగానే ముందుగా స్థానిక అధికారులు పరిశీలిస్తున్నారు. ఆ తర్వాత రెవెన్యూ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్స్ వద్ద ఉన్న మ్యాప్లు, శాటిలైట్ పిక్స్తో కంపేర్ చేసుకుంటున్నారు. ఒక్కసారి అక్రమ కట్టడమని తేలిందా దాని పని ఖతం. నిజానికి గతంలో నోటీసులతోనే వ్యవహారం నిలిచిపోయేది, కానీ ఇప్పుడు అలా కాదు. గంటల్లోనే వ్యవహారం ముగిసిపోతుంది. ప్రభుత్వ విభాగాలన్నీ ఏకతాటిపైకి రావడంతో అన్ని పనులు చకచకా జరిగిపోతున్నాయి. దీంతో కబ్జాదారుల వెన్నుల్లో వణుకు పుడుతోంది. చెరువులు, నాలాలు, మూసీ పరివాహక ప్రాంతాల్లో, ప్రభుత్వ స్థలాల్లో వేసిన లేఅవుట్లలో ప్లాట్లు కొనుగోలు చేసిన వారి పరిస్థితి ఇప్పుడు ఆందోళనకరమనే చెప్పాలి.
ఒకటేసారి అంత ఎత్తు ఎందుకు లేపుతురన్న మరి వీళ్ళు? అంత హైట్ లేపుతురు.
అబ్బా! అగో.
వాళ్ళు సీకులు కూల్తురా చూడనల్లా.
కనబడుతుంది చూడు ఆయన.
నిజానికి హైడ్రా అనే దానిని చాలా మంచి ఆశయంతో తీసుకువచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ఒక స్వతంత్ర వ్యవస్థ. జీహెచ్ఎంసీ పరిధితో పాటు శివారులోని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, గ్రామ పంచాయతీలన్నీ దీని కిందకు వస్తాయి. ఈ పరిధిలో ఎలాంటి విపత్తు జరిగినా రక్షణ చర్యలు చేపట్టే బాధ్యత హైడ్రాకు ఉంటుంది. అది ఎలాంటి ప్రమాదమైనా కావచ్చు, వాహన ప్రమాదాల నుంచి మొదలు పెడితే అగ్ని కావచ్చు, వరదలు కావచ్చు, ఇలా ప్రమాదం ఏదైనా హైడ్రా రంగంలోకి దిగుతుంది. అట్ the same time అలాంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా హైడ్రాదే. దీనికి కావాల్సిన నిర్ణయాలు తీసుకునే హక్కు కూడా ఉంది హైడ్రాకు. అందుకే అలాంటి ప్రమాదాలు, నష్టాలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటుంది. అక్రమ కట్టడాలు యజమానులకు ఇప్పటికే ఓ అల్టిమేటం జారీ చేసింది. మీరు కట్టిన వాటిని మీరే కూల్చేయండి, లేదంటే తాము వచ్చి కూల్చేస్తామని వార్నింగ్ ఇచ్చింది. అందులోనే ఎలాంటి రాజకీయాలకు తావు లేదంటుంది. వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని చెప్పి తప్పించుకునే ఛాన్స్ కూడా లేదు, తప్పు చేస్తే అనుభవించక తప్పదంటోంది.
కనబడుతుంది చూడు ఆయన.
అయితే హైడ్రా మెయిన్ ఫోకస్ చెరువుల ఆక్రమణలపైనే ఉంది. భారీ వర్షాలు కురిసే టైంలో, వర్షం కురిసే టైంలో నీరు చెరువులకే చేరుకోవాలి. కానీ ఈ చెరువులు ఆక్రమణల కారణంగా వరద నీరు రోడ్డుపైనే నిలిచిపోతుంది. లోతట్టు ప్రాంతాలన్నీ ముంపులో ఉండిపోతున్నాయి. అందుకే ముందు కబ్జా కోరల నుంచి మొదట చెరువులను విడిపించాలని డిసైడ్ అయ్యారు. దీనికి ప్రభుత్వం కూడా ఫుల్ పవర్స్ ఇవ్వటంతో ఎక్కడా వెనక్కి తగ్గడం లేదు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ లైవ్ ద్వారా అందిస్తారు. తేజ, చెప్పండి, ఇప్పటికే చెరువులను కబ్జా చేసి అలాగే భూములను కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపడుతున్న వారిపై హైడ్రా కొరడా జులిపిస్తున్నట్లుగా తెలుస్తోంది. అదేవిధంగా ఎటువంటి ప్రక్షాళన దిశగా ముందుకు వెళ్లే అవకాశం ఉందంటారు హైడ్రా?
ప్రధానంగా చూసినట్లయితే మాత్రం అంటే హైదరాబాదులో నిత్యం కూడా చాలా సమస్యలు వినపడేటువంటి అంశంలో భూమి కబ్జాకు గురైంది, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి చెరువులు కబ్జాకు గురయ్యాయి, నాలాలు కబ్జాకు గురయ్యాయి అనేటువంటి ఆరోపణలు, విమర్శలు మనం ప్రతిరోజు వింటూనే ఉన్నాం. ఇదే నేపథ్యంలో అంటే వీటన్నిటికీ కూడా చెక్ పెట్టేటువంటి విధంగా మొత్తంగా ఇటు నాలాలను పరిరక్షించడం, చెరువులను పరిరక్షించడం, అదేవిధంగా పార్కులను కూడా పరిరక్షించడమే ధ్యేయంగా కూడా హైడ్రా అయితే ఏర్పడినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే మాత్రం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని హైడ్రాను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హైడ్రా ఈ హైడ్రాకు పూర్తి స్థాయిలో ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి రంగనాథ్ను దీనికి కమిషనర్గా కూడా నియమించినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈరోజు మాత్రం ఇటు మీడియా సమావేశం నిర్వహించారు కమిషనర్ రంగనాథ్. హైడ్రా కమిషనర్ రంగనాథ్ చాలా ఆయన సుదీర్ఘంగా కూడా ఒక రెండు గంటల పాటు మీడియా సమావేశం నిర్వహించడమే కాకుండా చాలా ఆసక్తికరమైనటువంటి అంశాలతో పాటు చాలా కీలకమైనటువంటి అంశాలను కూడా ఇటు మీడియాతో పంచుకున్నటువంటి పరిస్థితిగానే మనం ప్రధానంగా చెప్పాలి. మొత్తంగా చూస్తే మాత్రం హైదరాబాదు అంటే ఇటు జీహెచ్ఎంసీ పరిధిలో అయితే మాత్రం ఇప్పటి వరకు నాలుగు వందల చెరువులను గుర్తించినట్లుగా కూడా ఆయన చెప్పారు. ఈ నాలుగు వందల చెరువులు అంటే ఇటు ఇప్పుడు ప్రస్తుతం హైడ్రా అనేటువంటిది రెండు వేల ఐదు వందల చదరపు కిలోమీటర్ల మేర విస్తరించబోతుంది. అంటే ఇటు హైదరాబాద్ కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, మేడ్చల్ ఈ మూడు జిల్లాలతో పాటు ఇటు సంగారెడ్డికి సంబంధించినటువంటి కొన్ని సర్కిళ్లలో కూడా ఈ ఆ వరకు కూడా అంటే హెచ్ఎండిఏకి నాలుగు కిలోమీటర్ల మేర వరకు కూడా మొత్తంగా అయితే ఈ హైడ్రా అయితే విస్తరించబోతున్నట్లుగానే తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో మొత్తంగా అయితే మాత్రం ఒక పదకొండు వందల చెరువుల వరకు గుర్తించినటువంటి నేపథ్యంలో వెయ్యి వరకు చెరువులు ఇప్పటికే ఆక్రమణకు గురయ్యాయి. ముంబై అవన్నీ కూడా సింక్ అయిపోయాయి అనేటువంటి స్థాయిలో కూడా గుర్తించినట్లుగా కూడా కమిషనర్ రంగనాథ్ అయితే తెలిపినటువంటి పరిస్థితి ఉంది. అయితే కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రం చెరువులు అయితే అరవై అరవై శాతం కబ్జాకు గురైతే మరికొన్ని ప్రాంతాల్లో ఎనభై శాతం వరకు చెరువులు కబ్జాకు గురైనటువంటి పరిస్థితులు గ్రహించినట్లుగా కూడా చెప్పారు. వీటన్నిటిని కూడా అడ్డుకట్ట వేసే దాంట్లో భాగంగానే ఇప్పటికే ఈ ఏవైతే చెరువులు ఉన్నాయో ఈ చెరువుల పైన కబ్జా ఈ చెరువులను కబ్జా చేసి అక్కడ లేఅవుట్లు వేసినటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. ఈ లేఅవుట్లతో పాటు చాలా వరకు కూడా అక్కడ కొన్ని అక్రమైనటువంటి నిర్మాణాలు కూడా చేపట్టినటువంటి నేపథ్యంలో ఇవన్నీ తెలుసుకున్నటువంటి అంటే ఆ ఫిర్యాదుల రూపంలో వచ్చినటువంటి అంశాలు కావచ్చు, ఆ ఫిర్యాదుల పైన కావచ్చు, ఇటు హైడ్రాకు సంబంధించినటువంటి అధికారులు అయితే ఇటు రంగనాథ్ అంటే కమిషనర్ రంగనాథ్ నేతృత్వంలో పూర్తి స్థాయిలో కూడా అక్కడ పర్యటించడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూసి అక్రమ నిర్మాణాలను తొలగించుకుంటూ వచ్చేటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇదే నేపథ్యంలో మొత్తంగా అయితే కమిషనర్ రంగనాథ్ అయితే మాత్రం ఒక కీలకమైనటువంటి వ్యాఖ్య చేశారు. ఎందుకంటే ఇటు ప్రజలకు ఒక సూచన కూడా చేసినట్లుగానే చెప్పాలి. గ్రేటర్ పరిధిలో ఎవరైనా కానీ అంటే ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి ఈ లేఅవుట్లు ఏవైతే ఉంటారో ఆ లేఅవుట్ల అనుమతులు అయితే రద్దు చేయాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వానికి విన్నవించినట్టుగా కూడా కమిషనర్ రంగనాథ్ తెలిపినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్నటువంటి స్థలాలను ఎట్టి పరిస్థితుల్లో కొనొద్దు అనేటువంటి ఒక సూచన అయితే ఇటు గ్రేటర్ హైదరాబాద్ ప్రజలకు ఇటు హైడ్రా కమిషనర్ రంగనాథ్ సూచించినట్లుగానే చెప్పాలి. మొత్తంగా త్వరలోనే ఈ భూ భూ కబ్జాలకు సంబంధించి లేదంటే ఈ చెరువుల కబ్జాలకు సంబంధించి నాలాల కబ్జాలకు సంబంధించినటువంటి అయితే మాత్రం ఈ ఫిర్యాదులు స్వీకరించడానికి కొత్తగా కూడా నూతనంగా నూతనంగా హైడ్రా పోలీస్ స్టేషన్లు కూడా రాబోతున్నాయి. ఈ హైడ్రా పోలీస్ స్టేషన్ కూడా ఏసీపీ ర్యాంక్ అధికారి కూడా అధికారి నేతృత్వంలో ఈ పోలీస్ స్టేషన్లు రన్ అవుతాయి. ఆయన ఏసీపీ ర్యాంక్ అధికారితో పాటు కింద స్థాయి సిబ్బంది కూడా ఉంటారు. సో మొత్తంగా చూస్తే మాత్రం అంటే ఈ అక్రమ నిర్మాణాలు అంటే ఈ ఏవైతే గత ప్ర గత ప్రభుత్వంలో కావచ్చు లేకపోతే గతంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఎవరైతే ఈ ముంపు అంటే ఈ చెరువుల పైన అక్రమ నిర్మాణాలకు చెరువులు సింక్కి గురైనటువంటి నేపథ్యంలో అక్కడ అక్రమ నిర్మాణాలకు అవ అంటే అవక అనుమతులు ఇచ్చినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారుల పైన అయితే మాత్రం పూర్తి స్థాయిలో కఠిన చర్యలు ఉంటాయి అనేటువంటిది అయితే చెప్తున్నారు. ఇప్పటికే ఇటు ప్రభుత్వం కూడా దీన్ని ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నేపథ్యంలో ప్రత్యేకించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటిపైన కూడా ఇప్పటికే ఇటు బడ్జెట్లో కూడా రెండు వందల కోట్ల మేర కూడా ఈ బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ఈ హైడ్రా అనేటువంటిది మొత్తంగా కబ్జా రాయుల భరతం అయితే పట్టబోతుంది అన్నట్లుగానే మనం చెప్పాలి. కానీ హైడ్రా యొక్క ప్రధాన లక్ష్యం చూస్తే మాత్రం చెరువులను పరిరక్షించడం, అదేవిధంగా పార్కులను పరిరక్షించడం, ఏవైతే అక్కడ అక్రమ నిర్మాణాలు భవిష్యత్తులో జరగకుండా చూడటం అనేటువంటిది ప్రధాన అంశం. అయితే మూడు ఫేజుల మూడు ఫేజుల ఫేజుల రూపంలో అయితే మాత్రం హైడ్రా అయితే పనిచేయబోతున్నట్లుగానే చెప్పాలి. మొత్తంగా మొదటి ఫేజులో అయితే మాత్రం అంటే భవిష్యత్తులో చెరువులను ఆక్రమణకు గురి కాకుండా నియంత్రిస్తారు. అదేవిధంగా రెండో ఫేజులో మాత్రం ఆక్రమణకు గురైనటువంటి వాటిపైన ఏవైతే ఉన్నాయో అక్కడ కట్టడాలు జరిగిన అంశాలు కావచ్చు, వారిపైన కఠిన చర్యలు తీసుకుంటారు. మూడో ఫేజులో మాత్రం అంటే ఆ చెరువులు ఏవైతే అక్కడ సింక్కు గురైనాయో వాటన్నిటిని కూడా పునరుద్ధరిస్తారు. మొత్తంగా చూస్తే మాత్రం అంటే చాలామంది ప్రజలందరికీ కూడా పిలుపునిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కమిషనర్ అయితే అక్కడ ఉన్నటువంటి కొన్ని పార్కులలో కొన్ని కొన్ని అసోసియేషన్లు కూడా ఆయా ప్రాంతాల్లో ఉంటాయి. ఆ అసోసియేషన్ల వారు కూడా ముందుకు రావాలి, ముందుకు వస్తే వారికి మేము పూర్తి స్థాయిలో సహకరిస్తామని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తంగా అయితే మాత్రం అక్రమ నిర్మాణాలు జరిగినటువంటి వాటిపైన అయితే కొరడా గులిపించడానికి హైడ్రా సిద్ధమైంది. ఎట్టి పరిస్థితుల్లో ఇప్పటికే అంటే హైడ్రా కమిషనర్గా ఉన్నటువంటి రంగనాథ్ మరో కీలకమైన వ్యాఖ్య కూడా చేశారు. ఈ అక్రమ నిర్మాణాలను తొలగించి తొలగిస్తున్నటువంటి నేపథ్యంలో చాలా వరకు అక్కడ దాంట్లో అంటే ఇటు రాజకీయ ప్రముఖులు ఉన్నారు, సినీ ప్రముఖులు ఉన్నారు, వారందరి దగ్గర నుంచి అంటే లోకల్ కార్పొరేటర్లు కావచ్చు, వీరందరి దగ్గర నుంచి కూడా బెదిరింపులు వస్తున్నాయి, బెదిరింపులు వస్తున్నాయి, బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. అయినా కానీ మేము అన్నింటినీ పట్టించుకోము. ప్రభుత్వం ప్రత్యేకించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే ఒక సూచన, ఒక బాధ్యత అప్పచెప్పారో ఆ బాధ్యతను మాత్రం మేము సక్రమంగా నిర్వర్తిస్తాము. ఇక్కడ వీటన్నిటి చెరువుల్ని పరిరక్షిస్తాము. అక్కడ ఎలాంటి కబ్జాలకు గురి కాకుండా అక్కడ ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను మాత్రం ఖచ్చితంగా కూల్చివేస్తాము, తస్మాత్ జాగ్రత్త అంటూ కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే ఒక హెచ్చరిక ఇటు ప్రజలకు కూడా అంటే కబ్జా రాయులకి జారీ చేసినటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. Sujatha.
Right, thank you Teja.